నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా,
రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
గెలవాలి.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
వెయ్యాలి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
గెలవాలి.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
గారు వస్తే గానీ ఈ రాష్ట్రం బాగుపడదు. ఈ రాష్ట్రానికి పట్టిన శని ఊడిపోవాలంటే రాబోయే రోజుల్లో telugu desam, janasena, బీజేపీ కూటమి ప్రభంజనంలో వచ్చి ఈ రాక్షసుణ్ణి రాష్ట్ర సరిహద్దుల నుంచి తరిమి కొట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. అందుకే ఒక్కసారి సభా ప్రాంగణం దద్దరిల్లేలా జై telugu desam, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ. chandrababu naidu గారు, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, మోడీ గారు. Thank you. Hello, song continue చేయండి. తరలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, ప్లీజ్. సమయం కొద్దిగానే ఉంది, ఉన్న సమయాన్ని వినియోగించుకోవాలని మా ఆత్రం. కంటిన్యూ చేయండి. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, ఈ రాక్షసాన్ని తరిమి కొట్టడానికి రండి.